హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కొబ్బరి లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఈ కొబ్బరి లడ్డూని ఎండు కొబ్బరితో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ఎండు కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు బెల్లం వేసి లడ్డూ కనుక ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే హెల్త్కి చాలా మంచిది. పిల్లలే కాదు, ఇంట్లో ఉన్న అందరూ కూడా హ్యాపీగా తినేయచ్చు. ఇక్కడ నేను ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి పట్టి తీసుకోవాలి. ఈ కొబ్బరి పొడిని మనం ఏ కప్పుతో అయితే కొలుస్తామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో బెల్లం కూడా కొలిచి తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో మొత్తం నాలుగు కప్పుల వరకు కొబ్బరి పొడిని తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో కొలిచినా మళ్ళీ సేమ్ అదే కప్పుతో బెల్లం కూడా కొలిచి తీసుకుంటే లడ్డు స్వీట్నెస్ అనేది చక్కగా సరిపోతుంది. నాలుగు కప్పుల వరకు ఇలా కొబ్బరి పొడి తీసుకున్నాను కదా. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో వేరొక గిన్నెలోకి రెండు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఇలా బెల్లం తురుము తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసి స్టవ్ మీద ఉంచి ముందు బెల్లాన్ని కరిగించాలి. పాకమేమీ రానక్కర్లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా కొలిచిపెట్టిన కొబ్బరి పొడిని కాస్త వేయించుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూషన్గా కలుపుకుంటూ కనీసం మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు వేగనవసరం లేదు. మంచి ఫ్లేవర్ వచ్చే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా నాలుగైదు నిమిషాల పాటు వేయించుకొని ఆ తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మనం ముందుగా కరిగించి పెట్టిన బెల్లం నీళ్ళని ఇలా వడకట్టుకోవాలి. బెల్లంలో నలకలు ఏమైనా ఉంటే ఇలా తీసేయొచ్చు కాబట్టి ఇలా వడకట్టి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టి అంతా కూడా ఈ కొబ్బరి పొడికి పట్టే విధంగా కలిపేసేయాలి. ఇక్కడ నేను లడ్డూ కోసం పాకమేమీ పట్టలేదండి. జస్ట్ బెల్లాన్ని కరిగించి అదే నీళ్ళని వడకట్టి ఇలా కొబ్బరి పొడిలో వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క మూడు నాలుగు నిమిషాల పాటు ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం నెయ్యిని కూడా వేస్తున్నాను. నెయ్యి వేసి మరికొద్దిసేపు కలుపుకోవాలి. ఇక్కడ మనం పట్టుకొని చూస్తే మిశ్రమాన్ని జస్ట్ ఉండలాగా ఫామ్ అయితే చాలు. అలా ఉండలాగా ఫామ్ అయింది అంటే లడ్డు చుట్టుకోవటం చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ నేను నాలుగు కప్పుల వరకు కొబ్బరి పొడి తీసుకున్నాను కదండి, రెండు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. ఇలా తీసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా కలిపేసిన తర్వాత కొంచెం మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని ఉండలాగా చుట్టుకోవాలి. అలా చెక్ చేస్తే ఉండలాగా ఫామ్ అయింది అంటే స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, చక్కగా ఉండ ఫామ్ అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను.
కొద్దిసేపు పక్కన పెట్టిన తర్వాత కాస్త చల్లారుతుంది కదా, అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డు చుట్టుకుంటే చాలా ఈజీగా బైండ్ అవుతుందండి. ఇక్కడ మనం పాకమేమి ప్రిపేర్ చేయలేదు కాబట్టి చల్లారిన తర్వాత అయినా లడ్డు చుట్టుకోవచ్చు. చేతికి కొంచెం నెయ్యిని రాసుకొని ఇలా కావాల్సినంత మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని రౌండ్గా చుట్టేసుకోవాలి. చూశారు కదండి లడ్డు ఎంత బాగా బైండ్ అవుతుందో. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ఈ లడ్డూలని వెంటనే స్టోర్ చేయొద్దండి. ఇలా అన్నీ కూడా చుట్టేసిన తర్వాత ఫ్యాన్ కింద ఒక గంట పాటు పెట్టి ఆ తర్వాత స్టోర్ చేసుకున్నాము అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూలని మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల శరీరానికి చాలా మంచిది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళ స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే కనీసం పది నుంచి పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. చూశారు కదా, అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చాలా సింపుల్గా కొబ్బరి లడ్డు ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.